ఈ ఎల్ఆర్ఎస్ ఒకటి, ఈ లేఅవుట్స్ రెగ్యులరైజేషన్, అదేవిధంగా ప్లాట్స్ రెగ్యులరైజేషన్ గురించి గతంలో కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఇవన్నీ రెగ్యులరైజ్ చేసుకోమని చెప్పేసి ఓ పెద్ద పబ్లిసిటీ ఇచ్చారు, అవన్నీ చేశారు. అది ఎందుకో పెండింగ్ పెట్టినారు. మళ్ళీ ఇది కంటిన్యూ చేయాలని చెప్పేసి ప్రభుత్వం కూడా, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఆలోచన చేస్తున్నది. దానికి అనుగుణంగా మరి అంటే ఆల్రెడీ చెప్పున్నారు కాబట్టి అవుతుంది అనే ఉద్దేశంతో మేము కూడా చూస్తూ వచ్చినాం. కానీ దీనికి ఒక ఇనాగ్రేషన్ మాదిరిగా ఒక ఆఫీసు మున్సిపల్ ఆఫీస్లో kalwakurthyలో ఉంది అని చెప్పి చెప్పడానికి గతంలో మరి దాదాపుగా 11,443 మంది ప్లాట్స్ రెగ్యులరైజేషన్ కోసానికి ఆ రోజు అప్లై చేసుకునేంత 1000 రూపాయలు కట్టా 1000 రూపీస్ ఒక్కొక్క ప్లాట్కు ఎంత సైజు ఉన్నా కూడా ఒక 1000 రూపీస్ పే చేసి ఆ రోజు అప్లై చేసుకున్నారు రెగ్యులరైజేషన్ కోసానికి.
అవును సార్. 1000.
108 మంది రెగ్యులరైజ్ అయినాయి, 28 మందిని రిజెక్ట్ కూడా చేయడం జరిగింది. ఎందుకు రిజెక్ట్ అంటే వాళ్లకు ఆ నామ్స్ కూడా వర్తించవు కాబట్టి ఇప్పటి వరకు పే చేసి ఉన్న వాళ్ళు 108 మెంబర్స్ మళ్ళీ ఎంత అమౌంట్ పే చేయాలో అది చేసుకున్నారు ఈ మున్సిపాలిటీకి సంబంధించిన వాళ్ళు. అదేవిధంగా లేఅవుట్స్ కూడా ఇక్కడ లేఅవుట్స్ 43 మంది 43 లేఅవుట్స్కు అప్లై చేసుకున్నారు. ఈ kalwakurthy పట్టణానికి సంబంధించిన kalwakurthy మున్సిపాలిటీకి వచ్చేటువంటివి 43 లేఅవుట్స్ కూడా మరి రెగ్యులరైజేషన్ కోసం పెట్టుకున్నారు. ఇందులో ఏంటంటే ఇక్కడ ఆఫీస్ దగ్గరకు వచ్చినట్లు అవుతాయి. ఈ మున్సిపల్ ఆఫీసులో ఈరోజు దీనికి సపరేట్గా ఒక ఆఫీసు కూడా ఓపెన్ చేసుకోవడం అయింది. ఏ క్వరీస్ ఉన్నా లేదు అర్థం కాకపోయినా కూడా వీళ్ళు సైట్ ఓపెన్ చేయించేసి చూపించే విధంగా ఎవరైతే అప్లై చేసినారో 11,443 మంది ఈ ప్లాట్స్ రెగ్యులరైజేషన్ చేసుకున్నారో వాళ్ళు మరి వచ్చేసి ఎవరికైతే అందుబాటులో మరి డబ్బులు కట్టుకునేటువంటి పరిస్థితి ఉంటే ఎంత ఫిక్స్ చేశారు, అమౌంట్ ఎంత కట్టాల్సి ఉంటుంది, ఎంత పే చేయాల్సి ఉంటుంది రెగ్యులరైజేషన్ కోసానికి అది తెలుసుకోవడానికి ఇక్కడ మున్సిపల్ ఆఫీస్కు వచ్చినట్లు అయితే మరి 10 గంటల నుంచి ఈవినింగ్ 5 గంటల వరకు ప్రతిరోజు ఉంటారు.
5 గంటల వరకు.
సండేస్ కూడా ఉంటారా కమిషనర్ గారు?
సండే కూడా ఉంటుంది సార్.
సండే రోజు కూడా ఉంటుంది. ఈ Sunday half day ఉంటుంది అంటుండ్రు, బహుశా 1 o'clock వరకు ఉంటారు.
Sunday half day sir.
వర్కింగ్ డేస్లో మాత్రం 10 o'clock నుంచి 10 AM నుంచి 5 PM వరకు లంచ్ అవర్ ఒక 1 అవర్ వదిలిపెట్టేసేస్తే మరి ఇక్కడ అందుబాటులో ఉంటారు. ఎవరికైనా ఏమైనా క్వరీస్ ఉన్నా కూడా, లేదు అర్థం అవ్వకపోయినా కూడా, లేదు ఏదైనా సైట్ ఓపెన్ కాక ఇబ్బంది పడ్డా కూడా ఇక్కడ ఉన్నటువంటి ఆఫీసర్ ఓపెన్ చేయించేసేసి అవన్నీ చూసి ఎంత అమౌంట్ పే చేయాల్సి ఉంటుందో ఆ ప్లాట్ సైజును బట్టి దాన్ని డీటెయిల్స్ కూడా ఇస్తారు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఇది 11,443 మంది అప్లై చేసుకున్నారో వాళ్ళందరికీ నా విజ్ఞప్తి, మరి తీసుకొని ఇక్కడ ఈ అమౌంట్ కట్టి దాన్ని రెగ్యులరైజ్ చేసుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. లేఅవుట్స్ కూడా, లేఅవుట్స్ చాలా ఇర్రెగ్యులర్గా ఉంటాయి, కుంటలల్లో అట్లాంటి దాంట్లో ఉంటాయి, ఇవ్వకండి, పర్మిషన్స్ ఇవ్వకూడదు. అవి వాటిని వాటిని రిజెక్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. లేదు అంత బాగానే ఉన్నట్లు అయితే ఒకవేళ అప్పుడు రెగ్యులరైజేషన్ కోసం పెట్టుకుంటే చేయండి. కుంటలల్లా చెరువులల్లా మరి ఇబ్బందికరంగా ఉన్నటువంటి వాటికి మీరు ఏమీ రెగ్యులరైజ్ చేయాల్సిన అవసరం ఉండదు. అట్లాంటి వాటికి ఏదైతే వాళ్ళు పర్మిషన్ రావాల్సి ఉండి కూడా పద్ధతి ప్రకారం చేసుకోలేకపోయినరో అలాంటివి ఇవన్నీ కూడా చేయండి. ఇది ఈ లేఅవుట్స్ రెగ్యులరైజ్ చేయడం అనేది. సో నాకు kalwakurthy ఈ పట్టణానికి సంబంధించినటువంటి రెగ్యులరైజేషన్ చేసుకోవాలనుకునేటువంటి ప్లాట్ ఓనర్స్ కానీ, అదేవిధంగా లేఅవుట్ ఏర్పాటు చేసిన వాళ్ళు కానీ, మరి ఇక్కడ మున్సిపల్ ఆఫీస్లో ఏర్పాటు చేసినటువంటి ఈ ఆఫీస్కి వచ్చి మరి ఎంక్వైరీ చేసుకొని దీన్ని తొందరగా మరి చేసుకోగలరని చెప్పేసి అందరికీ మనం చేస్తున్నాం. Thank you.